ఆ పిల్ల కులగోతలు సరిపోతే చాలమ్మా ఆ కాపురం చక్కగా ఉంటుందా అదే నిజమైతే ఈ దేశంలో రోజుకి హీనపక్షం పది మంది ఆడపడుచులు ఎందుకు మా అగ్నిగా అవుతున్నారు ఎందుకు ఇది వరకట్టం చావాల్సి సంభవిస్తున్నాయి పెళ్లికి కావాల్సింది కులగోత్రాలు కాదమ్మా కలిసిన మనసులో నేను ఆ పిల్లల్ని పెళ్లి చేసుకొచ్చి ఇదిగో మీ కోడని చూపించుంటే మీరు ఏం చేయగలిగేవారు కన్నవాళ్ళు అన్న అభిమానంతో మీకు ముందుగా చెప్పాలని అది నా బాధ్యతను వచ్చాను మీరు ఒప్పుకున్న ఈ పెళ్లి జరిగి తీరుతుంది కాకపోతే ఒప్పుకుంటే మీ గౌరవం నిలబడుతుంది అదే తేడా నువ్వు ఇంకేం మాట్లాడుకో ఒక్కగానొక్క కొడుకు వీడు సుఖ సంతోషాల కంటే మనకు కావాల్సిందే ఉంది పొరుగుతున్న వాళ్ళు ఎదుగుతున్న వాళ్ళకి అడ్డుపడకూడదు ఒరే నాన్న నీకు నచ్చిన పిల్లల్ని పెళ్లి చేస్తారా ఉభయ ఖర్చులు భరించి నేను నేను జరిపిస్తాను ఈ పెళ్లి నువ్వెంత ఏడ్చినా మొత్తుకున్నా నేను చేసే పని చెయ్యక జరిగే పెళ్లి జరగకమానో అన్నం పెట్టిన మనిషిని వెన్నుపూట పొడుస్తావు కదూ చూస్తానే నీ అంతు చూస్తాను ఇవాళ రాత్రి రెండు గంటలకే మన పెళ్లి ముకుడుతాం ఈ లోపు నువ్వు ఈ నగలు పెట్టుకుని ఈ చీర కట్టుకుని తయారవు పిచ్చి వేషాలు వేసావు ప్రాణం తీస్తాను బాలకం నువ్వు ఇక్కడ ఉన్నావు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నదరం సేనయ్య ఒక్కడేనా అవును బాబు జాగ్రత్తగా చూడబని మేకని ప్రు అప్పగించాడు తమ్ముడు ఆ ప్రమాయిపై ని తాళం వేశాడు ఈ రేత్రి కాల పెళ్లికి ముహూర్తం కూడా పెట్టించాడు బాబా రాక్షసుడు ఆహాటిది ఆగరా లేట ఇది అన్నా మన్మోధరావు అనే ఒకడు గురించి చెప్పానే పాడే విడు ఆ విషయం నీకేలా తెలుసు ప్రభల్ పెళ్లి చేసుకోనకు ముందు విడానన్నా ఈ రాత్రికి ముహూర్తం కూడా పెట్టించాడు ఎర్ర శనగ సిగ్గురు ఎదురా నీకు ఆ పిల్లకు పదహారేలంటే నీకు సరైన వయసులో పెళ్లి అయ్యి ఉంటుంది మనవర వయసురా అటువంటి పిల్లని పెళ్లి చేసుకోవడం చూస్తావా ప్రభలి చెప్పు చెప్పు నాకు తెలియదు నాకు తెలుసు బాబు గదిలో పెట్టి తాళం వేసాడు ఓ గది తాళమేది చాలా గెలలేదు పోయింది మ్మల్లో బాబు హరికాళ్ళు దొరికిపోతున్నాయి ఈ భావం ఉండవాడు చేతికి వెళ్ళడం లేదు దొరికంటే దొరికి ఇట్టే బారిపోతున్నాడు మా నాన్న రాసిన ప్రాముఖరీ నోట్లు మీ దగ్గర ఉన్నాయి కదా ఉంటే అవి నాకు ఇచ్చేయాలి అంటే నా ప్రాము శ్రీ నాకు ఇస్తే మీకు వేలు నష్టం మీరు ఇక్కడ ఉన్నారని వాళ్ళకి తెలిస్తే కనీసం మీకు మూడు లక్షలు నష్టం వస్తుంది ఆలోచిస్తారేంట నీ ఒక వెయ్యి రూపాయలు పడేస్తాను నోరు బేరాలు ఆడతారంటే బేరాలు ఏమై నీ పెద్దలకు వెయ్యి వేలు తండ్రి అరువుకురాని ఒక ఐదు వేలు ఇస్తారు ఏ మాతండి పోని ఒక ఏడు వేలు ఇస్తారు ఇదే ఫైసలు ఇదే ఫైనల్ అయితే నేను వాళ్ళ పిలవడమే అని ఎవడాయ్ మెయిల్ బ్లాక్మెయిల్ తొందరగా రండి ఇవ్వగరా శని వెధవాని ఇక నోరు మూసుకొని కొంత పట్టుండు నీ మొహం తగల కుట్టవా కొట్టడవేంటిరా నిన్ను చంపేస్తాను నా సంగతి తెలియదంటే నీకు అరే మా నాన్న చేసిన అప్పుకి చక్ర కట్టి నన్ను జలగల పీడిస్తావా నా చేత పెట్టి జాగ్రత్త చేస్తావా నిన్ను మూసేయంటే ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో పెళ్లం దేవుడు క్యాలెండర్ చూస్తే అనుమానించే శాడిస్తు కుంకవి నువ్వు ఒక మనిషివా నీకు పెళ్లి కావాలా నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావురా కొమ్ములు కోసేసిన గౌడి గేదె మొహం నువ్వు నువ్వు నీకు పదహారేళ్ల పిల్ల కావాలా పిల్ల నువ్వేం చెయ్యలేవురా నా ఎడంకాలి చిటికిన వేల మీద మొలిచిన వెంట్రుక ముక్కను కూడా పేకలేవురా నువ్వు ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందంలో ఇంకా అమ్మాయి గుడి మూడు నాలుగైదు గంటల నుంచి ఇలా ప్రదక్షిణాలు చేస్తూనే ఉంది ఆనందమానందమాయని ఈ ఇల్లంతా సొంతమైపోయని ఎవరు బాబు నువ్వు సానయ్య గారు ఇల్లు కాదా ఇల్లే బాబు నువ్వెవరివి సాయ్య గారు ఇంట్లో ఉన్నారండయా లేరా ఇప్పుడే పారిపోయారు బాబు నువ్వెవరివి పారిపోయారంటే మళ్ళీ రారా వస్తే రావచ్చు రాకపోతే రాకపోవచ్చు నువ్వు ఎవరివి ఊళ్ళోనే ఉంటారా అండియా ఊరుతారంటారా ఊళ్ళోనే ఉండొచ్చు నువ్వు ఎవరివి బాబు ఊళ్ళోనే ఉంటే రాత్రిగానే ఇంటికి రావచ్చండ రారా వస్తే రావచ్చు అయ్యా నువ్వెవరివి తండ్రి రమేష్ బాబు గారు మీకు తెలుసండయా లేదా తెలుసు బాబు నువ్వెవరివి నాయనా ఆరి నాన్నగారు ఇక్కడికి వచ్చారండయా రాలేదా వచ్చారు బాబు ఇక్కడ నానా గోలగా ఉంటే దారి వాళ్ళు చూసుకున్నారు ఓ ఓ మహర్షి చెప్పి మహానుభావాణ్యం తండ్రి రమేష్ బాబు గారు ఇంటి నౌకర్నండయ్య మా బాబు గారు పెళ్లి కదండయ్య అందుకని వచ్చానండయ్య పెళ్లి ఎప్పుడండయ్య ఇయాలంటారా రేపా పెళ్లి గోల్లో పడిందయ్యా నువ్వు నీ సంచి లోపల పెట్టుకుని నోరు మూసుకొనిద్దాం నన్ను విసిరించడం లోపలంటే వీడెక్కడ దొరికారండి వీడేం నౌకరండి బాబు వీడి బొందా ఎవరితోనో మాట్లాడమో చంపేస్తారు నీ ఉన్నాడా లేడా ఈ ప్రశ్న రా నాయన కుమ్మం దగ్గరకు వచ్చాదో లేదో వీడెవడం బాబు నువ్వొచ్చావా ఇప్పుడే ఒకటి వెళ్ళాడు నువ్వు ఏమండి మా బావ మంగళం తెచ్చేశాడు నా మెళ్ళో కట్టేస్తానంతో గంతులు పదండి మనం పార్పై ఏ గుళ్ళైనా పెళ్లి చేస్తున్నాం బాదా ఇప్పుడు నేను స్వతంత్రండి ఎవరికి ఏ అప్పు లేరు నన్ను ఎవరు ఆపలేరు నన్ను ఆపకండిపకండి ఉండండి పై పట్టు ఏంటా పరిగెడుతున్నావు రోడ్డు మీద మీ ఊరికే రోడ్డు మీద కండి రోడ్డు మీద కంటే ఉచున్నా పనిందా పని ఉందా ఇప్పుడు వచ్చేస్తా ఇప్పుడే వచ్చేస్తానంటే పది నిమిషాలు పడుతుందా అరగంట గంటనే గా వెళ్ళాలి ఇప్పుడు వచ్చేస్తా వెళ్ళమండి వెళ్ళగిస్తే వెళ్ళి తిరిగి వస్తావా చేట వెళ్ళిపోతావా అయ్యా మీ అయ్యారు చెప్పాలా కొన్నాననే చెప్పండి వదిలేయండి మీ అయ్యారు వస్తే చెప్పాలని చెప్పాలా బాబు మీకో దీయకండి పక్క చదువు ఇక్కడ ఆగితే వరదలు వచ్చేసే ప్రమాదం ఉంది బాబు ఇంకెవరిని ఎప్పుడు ఏ ప్రశలు బాబు వదిలేండి నాతో పెట్టుకోక్రేరే మసైపోతావు చేతులు విరిచినా నీకు ఇంకా బుద్ధి రాలేదనమాట నేను పెళ్లి చేసుకొస్తున్న పిల్లని నా ఇంటి దూరం చేస్తావరా ఒక తీసుకొని పారిపోతా ఇవ్వలే నిన్ను వంద్రా ఏ కాలుకే ఆ కాలు ఏ కీలుకి ఆ కీలు ఇరిచి పోగల పెడతా మా ప్రేమ బలం ముందు బస్తీ బలం బలాదురా ఎవరికి పైస అప్పు లేనండి నన్ను కొడతావరాగుతావరా మా అక్కు పక్షికి అప్పు లేనన్న మాట నాకు కొన్నంత బలాన్ని ఇచ్చిందిరా చెప్పు మా పెళ్లి కొప్పుకుంటావా లేకపోతే నిన్ను కారపొడి టైపులో లో కండల పొడి చేసేమంటావా ఏ వద్దు బాబు వద్దు నీ శక్తిని తక్కువ అంతేనా వేసాను నన్ను ఇలా ప్రాణాలతో వద్దు చాలు పొగిలా నువ్వే చేసుకో అది అలా తెలుదే అలానే దారికి మనతో పెట్టుకోకుల

અમે

ప్రభ నాకు మీరు తండ్రిలా అనిపిస్తారు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను నన్ను వదిలేయండి మీ కాలకి దండం పెడతాను కసాయి వాడి ముందు కన్నీళ్ళు పెట్టి లాభం లేదు నీకు ఇష్టం లేనప్పుడు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని హక్కు వీడికి ఎక్కడిది అంతవరకు వస్తే వీడు అంత చూస్తాను లే ప్రభా ఇన్నేళ్లు నా కళ్ళకు కప్పిన ధనమదపు మంచుతెర ఇవ్వాలే కరిగిపోయిందమ్మా లోకంలో ఉన్న ఏ వస్తువునైనా కొన్నట్టే ప్రేమను కూడా డబ్బుతో కొనొచ్చని భ్రమపడ్డాను ఓ పిల్లి కొనను కుక్క పిల్లను పసితనం నుంచి పెంచితే అవి మన పట్ల ప్రేమను చూపిస్తాయి కదా ఆడపిల్ల అంతే అనుకున్నాను కాని మనిషికి మనసుంటుందని ఆ మనసును డబ్బు జయించలేదని తెలుసుకోలేకపోయిన మూర్ఖుండమ్మా నేను ప్రకృతి పుట్టించే ప్రేమని మనిషి సృష్టించే డబ్బు కొనలేదని తెలుసుకోవడానికి ఈ మందమతికి నేలు పట్టిందమ్మా బాబాయ్ గారు అని పిలువమ్మా నీ పెళ్లి నేను జరిపిస్తాను కన్యాదానం చేసే భాగ్యం నాకు బావా అయితే ఇక నువ్వు పెళ్లి చేసుకున్నట్టేగా అమ్మయ్యా ముందు వస్తున్నావు బావా విందా అంతేనే అదే కరెక్ట్ మనం అనుకున్నట్టు చేసేద్దాం మన ఊళ్ళో బాబుకు తూర్పే పని ఉందిగా అది మన పెద్దమ్మాయి పెళ్లి కమ్మేద్దాం ఇక ఉత్తరం పేపు చక్కనేమో నోరు మీరా గుంట లెక్క వెదవా నువ్వు తల్ల కిందులుగా తపస్సు చేసినా నా ఆస్తిలో నీకు చిల్లి కవ్వ కూడా దక్కనే ఏ బంధువుల చావు కోసం వాళ్ళకి నా ఆస్తిని రాసిచ్చి అపాత్ర దానం చెయ్యండి నేను నా ఆస్తిలో సగం ప్రభకి పుట్టింటి సార రూపంలో ఇస్తాను మిగిలిన సగం ప్రేమించి పెళ్లి చేసుకునే బేద పిల్లల పేరు రాసేస్తాను కాదు రామ నరవండి కష్ట పుణ్యమైన దక్కుతుంది రాబో కృష్ణ కోపంగా ఉన్నాడు బాబు రమేష్ మీ నాన్నగారు ఎక్కడ వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను మీ ఇద్దరి పెళ్లి అతి త్వరలో రంగరంగ వైభవంగా జరిపించేస్తాను నేను చేసిన పాపాలు ఆ విధంగానైనా కడుక్కుంటానయ్యా నువ్వా ఎవరైనా పుట్టుకున్నావా టీ దాగవా అందులో పద్దాలు వెతున్నావా వెక్కోలేదా వద్దు వద్దు